బాబా బాబా అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు సుస్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ముఖ్యంగా ముందుగా చెప్పాల్సిన విషయం, ఈ పాట అడిగిన వాళ్ళకి అబ్బో ఎన్ని thanks చెప్పినా తక్కువే, ఎంత thanks చెప్పినా తక్కువే. అడిగినందుకు, అడిగి వేచి ఉన్నందుకంటే ఇది మా వాళ్ళు చెప్తున్నారు, ఈ మధ్య జస్ట్ గత వారంలోనూ లేకపోతే కొద్ది రోజుల్లోనూ చాలా ఎక్కువ మంది అడిగినట్టు చెప్తున్నారు. అందులో ఒక వ్యక్తే చాలాసార్లు అడిగినట్టు చెప్పారు. ఇంతకుముందు నేను చాలా వీడియోస్లో చెప్పాను, ఒక వ్యక్తి అనేక విన్నపాలు పంపించినా అది ఒక విన్నపంగానే పరిగణిస్తాం కదా. కానీ ఈ మధ్యకాలంలో ఆ ఒక్క వ్యక్తితో పాటుగా మరికొందరు కూడా అడిగినట్టు మా వాళ్ళు చెప్తున్నారు. ఇదే కాకుండా గతంలో కూడా చాలామంది అడిగారు. ఈ పాట వరుస సంఖ్య ప్రకారం చేస్తున్నప్పటికీ అధిక ప్రాధాన్యత వర్గంలో కూడా దీన్ని పరిగణించాల్సిన పరిస్థితి వచ్చింది. 20 మంది అడిగినట్టు దాదాపుగా మా వాళ్ళు చెప్తున్నారు. సో అడిగిన వాళ్ళకి చాలా చాలా పెద్ద ధన్యవాదాలు. ఎందుకంటే నాకు ఈ పాట విన్నాను, బాణీ తెలుసు, బట్ ఇంత గొప్ప కంపోజిషన్ అని నాకు తెలియదు. అందువల్ల ఇప్పుడు మీరు అడగడం వల్లే పూర్తిగా పాట వినడం జరిగింది. చాలా గొప్ప కంపోజిషన్. సరే, చెప్తూ ఉంటాను కాబట్టి వీడియోలో మీకే తెలుస్తుంది. అయితే పాటలోకి వెళ్ళబోయే ముందు ఎప్పుడు అనుకునే విషయాలే మర్చిపోతానేమో ముందే చెప్పేస్తుంటాను. అదేంటంటే, ఈ ఛానల్, మా ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్, అది తెలియట్లేదు అంటున్నారు చాలామంది. ఇదిగో ఇది జాయిన్ అంటే సబ్స్క్రైబ్ పక్కన. ఇంకో విషయం ఏంటంటే, సబ్స్క్రైబ్ మీరు అయినా అవ్వకపోయినా, అంటే చేసినా చేయకపోయినా ఈ జాయిన్ అనే బటన్ పనిచేస్తుంది. నేరుగా మీరు సభ్యులు అయిపోవచ్చు. అంటే సబ్స్క్రైబ్ అయినా అవ్వకపోయినా దాంతో సంబంధం లేదు, నేరుగా మీరు జాయిన్ అయిపోయి మెంబర్స్ అయిపోవచ్చు. సో ఈ మెంబర్స్ అవ్వడం అనే దాని గురించి చెప్పాలంటే, మీరు సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు ఈ ఛానల్లో. దానివల్ల ఉపయోగం ఏంటి అంటే, keyboard course అనేక వీడియోల రూపంలో ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేశాం. నేను రూపొందించిన కోర్స్ అది. బిగినర్స్ అంటే ప్రారంభికులు కూడా చాలా సులువుగా కీబోర్డ్ వాయించడం ఆ వీడియోస్ అన్ని చూసి నేర్చేసుకోవచ్చు. అనేక థియరిటికల్ పాయింట్స్ కూడా ఉంటాయి ఆ కోర్సులో. ఇదే కాకుండా కిందటి సంవత్సరం జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలు పెట్టడం జరిగింది. ఆ ఫ్లూట్ కోర్స్ ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్లో ఏంటంటే తెలుగు సినిమా పాటల్లో ఉన్నటువంటి గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు ఒకటే చెప్తుంటాను, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. అలాగే రెండో విషయం ఏంటంటే, వచ్చే మాసం ఫిబ్రవరిలో జరగబోయేటువంటి సమావేశం, నేను హైదరాబాద్ వస్తున్నాను మిమ్మల్ని కలవడానికి. నేను మీలో కొంతమందిని కలవాలని, మీలో కొంతమంది నన్ను కలవాలని ఎప్పటి నుంచో అనుకోవడం జరుగుతుంది. అయితే దానికి సంబంధించి పూర్తి వివరాలు ఈ ఫేస్బుక్ పేజ్లో ఒక పోస్ట్లో మా వాళ్ళు పెట్టారు. నా పర్సనల్ ప్రొఫైల్ కాదు ఫేస్బుక్లో ఇది, ఈ పేజ్ మీరు చూడాలి. ఈ పేజ్ ఎలా గుర్తుపట్టాలో మీకు చూపిస్తున్నాను. ఇట్లా ఉంటుంది ఆ పేజ్ లేఅవుట్, సరేనా? ఈ పేజ్ని మీరు లైక్ చేయండి, అలాగే ఆ పోస్ట్ కూడా లైక్ చేయండి. అందులో పేర్లు ఉంటాయి. ఆ పేర్లు అంటే మీలో చాలామంది పేర్లు అనమాట. సో మీలో ఎవరైనా రావాలి అనుకుంటే, అంటే మీరు వచ్చేది రానిది కన్ఫర్మేషన్ కోసం ఆ పోస్ట్లో కామెంట్ పెట్టండి, సరేనా? అంటే ఆ జాబితాలో మీ పేరు లేకపోయినా కూడా మీరు చక్కగా రావచ్చు. బట్ మీరు వచ్చేది లేనిది ఖచ్చితంగా నిర్ధారణ, ఎందుకంటే ఎంతమంది వస్తున్నారో తెలిస్తేనే కదా మా వాళ్ళు ఏర్పాట్లు చేయగలుగుతారు. అందువల్ల ఆ పోస్ట్కి కామెంట్లో తెలియజేయండి మీరు వస్తున్నట్టు, సరేనా? హైదరాబాద్లో జరగబోతుంది. హైదరాబాద్ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా చక్కగా రావచ్చు. ఇక మరి విదేశాల్లో ఉన్నవాళ్ళు చక్కగా వీడియో బైట్స్ పంపించాల్సిందిగా కోరుతున్నాం. ఈ వివరాలన్నీ ఆ పోస్ట్లో ఉంటాయి. సో మీరు ఈ పేజీని లైక్ చేయండి, ఆ పోస్ట్ని లైక్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి మీ యొక్క కన్ఫర్మేషన్ గురించి, నిర్ధారణ గురించి. ఒక నెల రోజుల పాటు మీరు ఆ పేజ్ యొక్క నోటిఫికేషన్స్ కూడా ఆ బెల్ ఐకాన్ ప్రెస్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే ఆ తర్వాత ఎట్లాగో ఇంకా అవసరం ఉండదు కదా సమావేశం అయిపోయిన తర్వాత. ఇది మొదటి వారంలో అయితే ఉండదు ఫిబ్రవరిలో, ఖచ్చితంగా రెండో వారం కానీ మూడో వారం కానీ డేటు ఇతర వివరాలన్నీ కూడా ఆ పోస్ట్ ఎప్పటికప్పుడు మా వాళ్ళు ఎడిట్ చేసి అప్డేట్ చేస్తారు. సో ఆ పేజీని, ఆ పోస్ట్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు పాటలోకి వెళ్దాం. సో ఇది చెప్పాలంటే ఇది ఫస్ట్ అంటే సినిమా గురించి క్లుప్తంగా మరి చెప్పాల్సిందే. నేను ఆ టాపిక్ మాత్రం పక్కన పెట్టలేను, నాకు చాలా ఇష్టమైన విషయం. గతంలో ఉన్నటువంటి మహానుభావులు మనం తలుచుకునే తీరాలి. సో ఇది ముందుగా I think Aadabrathuku అనే సినిమాలో పాట మీ అందరికీ తెలుసు. కానీ దీన్ని ముందుగా జిందగీ అనే హిందీ సినిమా, దానికి శంకర్ జయకిషన్ గారి sangeetham, అందులో ఇదే సందర్భానికి హమ్ ప్యార్ కా సౌదా అనే పాట ఉంటుంది. సుమారుగా దగ్గరగా ఉంటుంది. అంటే దాని నుంచి అసలు ఏమీ వీళ్ళు అలాగే చేయాలని ఏమీ లేదు. ఎందుకంటే ఈ పాట కంపోజ్ చేసింది ఎవరు? ఎంఎస్ విశ్వనాథన్ గారు, అలాగే రామ్మూర్తి గారు, టీకే రామ్మూర్తి గారు. వారిద్దరు జోడీగా ఉండి చాలా కాలం చేశారు. తర్వాత విడివిడిగా కూడా చేశారు. ఎంఎస్వి గురించి మీ అందరికీ తెలుసు, ఎంఎస్ విశ్వనాథన్ గారు ఎంత గొప్ప కంపోజరు. రాజా గారు, ఇళయరాజా గారు అంటూ ఉంటారు. వాళ్ళందరూ కూడా అంటే ఇళయరాజా గారినే మనం గాడ్ ఆఫ్ మ్యూజిక్ అంటాం, సంగీత దేవుడు. అలాంటి ఈయన ఎంఎస్వి లాంటి వాళ్ళ చుట్టూ పొర్లు దండాలు పెట్టాలంటారంటే వాళ్ళు ఎంత గొప్ప స్థాయిలో ఉన్న కంపోజర్స్ మీరు అర్థం చేసుకోవచ్చు. సో అలాంటి ఎంఎస్వి గారు, రామ్మూర్తి గారు అనే వయలినిస్ట్ అనమాట, వాళ్ళిద్దరు కలిపి చేసిన sangeetham. సో ఆ హిందీ పాట అనే దానికి ఏమాత్రం తీసిపోకుండా ధీటుగా చెప్పాలంటే ఇంకా దానికన్నా గొప్పగా ఈ కంపోజిషన్ ఉంటుంది. అలాగే వీరే తమిళ సినిమా అంటే హిందీలో వచ్చిన సినిమాని ముందు తమిళ్లో తీశారు.
వాడ్కై పడుగు అంటే జీవిత పయనం లేదా బోట్ అని చెప్పేసి, నావ, జీవిత నావ అనుకోవచ్చు. అందులో ఇదే పాట ఉంటుంది సేమ్. అదేంటంటే ఉన్నైతాన్ నాన్ అరివే అని చెప్పి సుశీలమ్మ పాడారు. అదే ట్యూన్ ఇక్కడ తెలుగులో కూడా వాడటం జరిగిందనమాట. అయితే నాకు ఈ అన్ని పాటలకి ఇన్స్పిరేషన్ మాత్రం మొఘల్ ఏ అజామ్ అనే సినిమాలో ఉన్నటువంటి ప్యార్ కియా తో డర్నా క్యా అని మాత్రం అనిపించింది. ఎందుకంటే చాలా దగ్గర పోలికలు ఉంటాయి. పోలికనే చెప్తున్నాను సుమా, ఏమాత్రం కాపీ కాదు, చాలా గొప్ప ప్రేరణ ఆ పాట. అది నౌషాద్ గారు కంపోజ్ చేసింది. సో సి నారాయణ రెడ్డి గారి రచన, MSV Rammurthy గారి స్వర రచన, సుశీలమ్మ గానం, ఇంకేం చెప్పాలి అసలు కాంబినేషన్. ఇందులో మనకు రాగాలు kaanada, kaapi, bhaagayswari, kharaharapriya, pushpalathika, ఇంకా వెస్ట్రన్ మ్యూజిక్లో ఉన్నటువంటి minor scale, ఇవన్నిటి యొక్క మిశ్రమం అనే చెప్పాలి. సరే, ఎక్కడెక్కడ ఆ యొక్క ఛాయలు కనబడితే అక్కడక్కడ చెప్తుంటాను కాబట్టి ఫాలో అవ్వండి. ఇది తిస్ర జాతికి చెందినటువంటి నడక. తక్కిట్ట తక్కిట్ట. శృతి మా వాళ్ళు 2-3 ఆడియోస్ వినిపించారు. 2.5, 3 ఈ రెండు శృతులు కూడా నాకు అనిపించాయి. నేను 2.5 ఎంచుకున్నాను, అంటే D sharp or E flat. అది ఈలో ఉండి ఉండవచ్చు, బట్ నేను ఎంచుకున్నది D sharp or E flat 2.5, 2.5. సరేనా, మొదటి భాగం స్వర విశ్లేషణకి మీ అందరికీ స్వాగతం. ఫస్ట్ మనకి Strings 7 వాయిద్యాలు వినబడతాయి. ఎంత దాని ఏమంటారంటే ఎంత విస్తారమైనటువంటి స్వర ప్రస్థానం, స్వర ప్రయోగాలు. మీకు ఆ పాట వినండి, ప్యార్ కియా తో డర్నా క్యా, అది ఎంత గొప్పగా ఉంటుందో ఇది కూడా అంత గొప్పగా ఉంటుంది కంపోజిషన్. సో ఫస్ట్ Strings ఉంటాయి. స రి గ రి స ని ప. మధ్య మధ్యలో brass వస్తుంది చెప్తాను కార్డ్స్ రూపంలో, అదే వెస్ట్రన్ మ్యూజిక్. తర్వాత దాని స ని ప మ రి, ఇదంతా కూడా adlib అనమాట. మళ్ళీ brass మీద కార్డ్స్ వస్తాయి, మళ్ళీ Strings గ గ గ మ ప మ రి ని స. అయిందా? తర్వాత సరి రి గ గ మ మ ప ప the the ని ని స బ బ బ బ. అనగానే ఇక్కడ ఆన్సర్ లాగా ఏం చేశారంటే మ్యాండోలిన్ మీద బిట్స్ ఉంటాయి, అవి కూడా తర్వాత చెప్తా. తర్వాత స ని ని the the ప స ని ని the the ప ప. మళ్ళీ మ్యాండోలిన్ మీద ఉంటుంది. తర్వాత ఏంటంటే తర్వాత వుడ్ విండ్ ఇచ్చారు.
మ ప ద ప ద ప the sorry మ ప ద ని ద ప ద ని ద ప ద ని ద ప ద ని ద ప మ ప. అనగానే మళ్ళీ బిట్స్ ఉంటాయి మ్యాండలిన్. తర్వాత రి మ ప మ ప మ ప మ ప మ రి, మళ్ళీ మ్యాండలిన్ బిట్ ని స రి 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 స రి రి స మ రి ని స. ఆహా, మళ్ళీ మ్యాండలిన్ బిట్ ఉంటుంది. మళ్ళీ చివరిలో Strings స రి గ స రి మ ప ద ని ప ద స రి గ రి స రి గ రి స రి గ రి స అని 3 సార్లు అనమాట. ఎస్. తర్వాత గ రి స ని ద ప మ గ రి స ని స రి గ స రి మ ప మ గ రి స ని ప అని ఆ పా మీద అలా ల్యాండ్ అవుతుంది, సస్టైన్ అవుతుంది. ఇక్కడ దాకా అంటే మధ్యలో రిథమ్ స్టార్ట్ అయింది, ఫస్ట్ మాత్రం adlib, అది మీరు గమనించాలి. ఓకేనా? అక్కడ ఆ పా మీద ల్యాండ్ అవగానే తరఫ్ ఇచ్చారు, pushpalathika మెట్లు ఇక్కడ మనకు కనబడతాయి. ఈ తరఫ్ అయిన తర్వాత సారంగి, బా ఉత్తర భారత వాద్యం అది. దాని మీద ప పని దని ప ప ప స నిరి సరి నీ సరి స ని ద ప మ ద ని ప ప మ గ మ గ మ రి స ని రి గ స. ఆహా అనగానే ఇప్పుడు మళ్ళీ తరఫ్ ఇచ్చారు, బట్ ఈసారి kharaharapriya మెట్లు. ఇక్కడి నుంచి పల్లవి స్టార్ట్ అవుతుంది. చూసారా, మొన్న పాట అదేంటది, జగమే మారినది, ఒక నిమిషం పాటు ఫస్ట్ మ్యూజిక్ ఉంటుంది. ఈ పాటలో కూడా దాదాపు 45 సెకండ్లు ఫస్ట్ మ్యూజిక్. బాబా బాబా బాబా.
ఇక్కడి నుంచి పాట చివరిలో మొత్తం ప్లే చేస్తాను, ఇప్పుడు బిట్టు బిట్టుగా చెప్తున్నాను. పల్లవి
ని ని సరి స రే గ గ సరి రే స స మరి రే స ని స ని స స స.
గమకాలు, బాణి స్ట్రక్చర్, అసలు స్వర ప్రస్తారం అంటే స్వరాల అమరిక, సంగతులు, ఇవన్నీ స్టడీ చేయాలంటే ఇలాంటి పాటలు గొప్ప గొప్ప ఉదాహరణలు అన్నమాట. ఎన్ని గమకాలు ఉన్నాయి చూడండి, ఒక్కొక్క స్వరానికి గమకం అలా వేస్తేనే ఈ పాట బాణి కరెక్ట్గా వస్తుంది.
ని ని సరి స రే గ గ సరి రే స
అరి గమకం ప్లస్ సాకి స్లైడ్,
స మరి రే సని,
మళ్ళీ రీకి గమకం సని
సని స స స
నీ నుంచి సా స్లైడ్. రెండోసారి పాడినప్పుడు సంగతి వేశారు.
ని ని సరి స రే మగ మగ సరి రే రే గ స స మరి రే స ని స ని స స.
తర్వాత అనుపల్లవి
ప ప స స ని ని ద ప ప ద ప ద ని ద ప మ మ ని ప ప ప మ గ ప మ గ రి గ స రి స.
బాబా బాబా బాబా, గమనించండి ఎన్ని రకాల ప్రయోగాలు ఉన్నాయి ఆ స్వరాలలో. గాయని మణులు ఇలాంటి పాటలు ప్రాక్టీస్ చేయండి. ఇవి ప్రాక్టీస్ చేయాల్సిన పాటలు. ఇందులో ఒక 70% మీరు పాడగలిగిన ఒక అచీవ్మెంట్. సో అది పల్లవి అనుపల్లవి. చివరి ప్లే చేసి చూపిస్తాను. అయితే ఇప్పుడు కొన్ని విషయాలు ఎప్పుడు చెప్పుకుని ఆనవాయితీగా చెప్పేసి అప్పుడు మొత్తం ప్లే చేస్తాను. సారీ, మధ్యలో ఇది వదిలేసాను కదా, brass. I'm so sorry. ఆ brass బిట్లు ఏంటంటే ఫస్ట్ స్ట్రింగ్ బిట్ అయిన తర్వాత
గ ప గ ప గ స
అంటే D sharp minor notes అవి. తర్వాత
రి మ రి మ రి ని,
ఇది సి షార్ప్ మేజర్ కార్డ్ల నోట్స్. తర్వాత
స గ స గ స ప,
ఇది మూడో brass బిట్. ఇంకోటి కూడా ఉంటుంది, అది చెప్పేస్తాను. ఎక్కడంటే
సరి గ సరి మ ప ద ని ప ద స రి గ రి స రి గ రి స రి గ రి స.
ఆ స్ట్రింగ్ బిట్ ఉంది కదా అక్కడ వెనకాల, అంటే ఇంకా వేరే నోట్స్ కూడా ఉన్నాయి, వినిపించినంత వరకు చెప్తున్నాను. స ని ప మ గ రి ఇవి వినిపించాయి. సో ఇది మొత్తం brass యొక్క సమాచారం. అలాగే ఇప్పుడు మనం అది చూద్దాం. మన ఇది మ్యాండలిన్. మ్యాండలిన్ ఎక్కడి నుంచి వస్తుందంటే అన్నప్పుడు ద మ ద ని స, అది ఫస్ట్ బిట్. తర్వాత స ని ని the the ప స ని ని the the ప ప అన్నప్పుడు స ని ద ప, అది రెండో బిట్. తర్వాత వుడ్ విండ్కి మళ్ళీ సమాధానంగా స ద ప మ, ఇది ఒక మ్యాండలిన్ బిట్, వుడ్ విండ్కి ఆన్సర్. మళ్ళీ వుడ్ విండ్ వస్తుంది కదా, నీ ప మ రి. తర్వాత ఆఖరి వుడ్ విండ్ బిట్కి ఇంకొక సమాధానం ప మ రి ని స. ఇక్కడ బాగుంటుందమ్మా. ఎస్, సో అవి brass బిట్స్, అలాగే మ్యాండలిన్ బిట్స్. ఎస్, ఇంకా అవన్నీ చెప్పేశాను. సో కొన్ని విషయాలు అనేసి ఇప్పుడు చివరిలో వాయిస్తాను. మొట్టమొదటిసారి ఈ ఛానల్కు ఈ వీడియో ద్వారా విచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. జాయిన్ అవ్వడం గురించి ఇందాక చెప్పాను. అలాగే మా యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా అదే పేరు, ఇదే spelling, Sreekanth CH. So let's start channeling. In fact ఈ సమావేశం వచ్చే మాసం జరగబోయే సమావేశం గురించి ఫిబ్రవరిలో హైదరాబాద్లో వాట్సాప్ ఛానల్ కూడా మా వాళ్ళు అప్డేట్స్ పెడుతుంటారు, ఫాలో అవ్వండి. అలాగే యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీ ట్యాబ్లో కూడా పెడుతుంటారు. ఈ మూడు చోట్ల ఫేస్బుక్ పేజ్లను చూస్తుండండి. అవి ఎప్పటికప్పుడు ఎడిట్ అవుతుంటాయి, అప్డేట్ అవుతుంటాయి వివరాలన్నీ కూడా. అలాగే ఈ యూట్యూబ్ ఛానల్లో మీరు ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలు అన్నీ కూడా sangeetham గురించే కదా, పాటల గురించే కదా, అవి ఎక్కడైనా ఉండొచ్చు, మధ్యలో కానీ చివరిలో కానీ మొదట్లో కానీ. అందువల్ల ఏ వీడియో చూసినా పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి. నేను చెప్పేది, వాయించేది, పాడేది క్షుణ్ణంగా గమనించండి, సరేనా? ఇప్పుడు మొదటి నుంచి ప్లే చేసి చూపిస్తాను. ముందుగా Strings బిట్ అని చూసేద్దాం. ధని ధని బమరి, మళ్ళీ చూద్దాం. అంతే, ఇక్కడ దాకా Strings. మనం తర్వాత చూడాల్సింది brass. అలాగే మధ్యలో వస్తుంటే బిట్స్, ఇది brass వరకు అంతే కదా. ఎస్, ఇంకోటి ఉంది brass. సో మూడు కార్డ్సే, మధ్యలో వచ్చే బిట్ ఇది.
అలాగే ఇప్పుడు వుడ్ విండ్, వుడ్ విండ్కి మ్యాండలిన్ ఉంటుంది. అలాగే మ్యాండలిన్ దేనికి ఉంటుందంటే ఎస్ స్ట్రింగ్స్కి ఆన్సర్ ఉంది, అలాగే వుడ్ విండ్కి ఆన్సర్ ఉంది. ఇప్పుడు వుడ్ విండ్ చూద్దాం. తర్వాత అంతేనా, ఎక్కడైనా మర్చిపోతున్నామని చూస్తున్నాను. Strings అయిపోయింది కదా, వుడ్ విండ్ 3 బిట్స్, మళ్ళీ Strings వస్తాయి. జరి జరి గ జరి మ ప ద ని. ఎస్, అక్కడ బ్రాసే. ఓకే, సో వుడ్ విండ్ చూపించేసాను. ఇప్పుడు మొత్తంగా ఇది మన మ్యాండలిన్ బిట్స్ చూడాలి. ఫస్ట్ది ఏంటి మ్యాండలిన్? The మ ద ని స. రెండోది స ని ద ప, మూడోది ని ప మరి ప మరి ని స. ఎస్, అంతే. ఫస్ట్ ఏమో దమదని స, తర్వాత స ని ద ప, తర్వాత సాదా పమ్మ. వుడ్ విండ్లో ఫస్ట్ దానికి సాదా పమ్మ మర్చిపోయాను, సాదా పమ్మ, తర్వాత నీ పమరి, తర్వాత పమరి నిస. ఎస్, ఇప్పుడు మళ్ళీ Strings. అలాగనే మనకి pushpalathika తరఫ్ అయిన తర్వాత సారంగి బాబా, మళ్ళీ kharaharapriya మెట్లు. ఇప్పుడు పాట. సారీ బాబా వదలబుద్ధి అవ్వట్లేదు చూసారా, ఆ పా నుంచి మా స్కేల్ మళ్ళీ చూద్దాం. తృప్తి లేదు. ఈ తెలుపు నిలుపు ఈ స్కేలు గమకాలు కొంచెం కష్టంగానే ఉంది. ఆహా, ఓకే, రెండో భాగంలో కొనసాగిద్దాం. అంతవరకు చక్కగా ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.